India versus England మధ్య జరిగిన మొదటి టీ ట్వంటీలో ఇంగ్లాండ్పై టీమిండియా అద్భుత విజయాన్ని నమోదు చేసింది. అయితే ఈ మ్యాచ్లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ నిర్ణీత ఇరవై ఓవర్లలో నూట ముప్పై రెండు పరుగులకే కుప్పకూలిపోయింది. ఒక విధంగా చెప్పాలంటే ఈ మ్యాచ్లో టీమిండియా బౌలర్లు చాలా అద్భుతంగా రాణించారనే చెప్పాలి. అలాగే బ్యాటింగ్ చూసుకున్నట్లయితే అభిషేక్ శర్మ, సంజు శాంసన్ చాలా అద్భుతమైన బ్యాటింగ్ చేశారు. ప్రారంభంలో అభిషేక్ శర్మ చాలా అద్భుతమైన హాఫ్ సెంచరీతో రాణించి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడని అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు కెప్టెన్ జొస్ బట్లర్.
ఇంగ్లాండ్
ఒక విధంగా చెప్పాలంటే టీమిండియా బౌలింగ్ ధాటికి ఇంగ్లాండ్ టాప్ ఆర్డర్ విఫలమైందనే చెప్పాలి. టీమిండియా బౌలింగ్ చూసుకున్నట్లయితే వరుణ్ చక్రవర్తి చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడు. అలాగే అర్షదీప్ సింగ్, అక్షర్ పటేల్, హార్దిక్ పాండ్యా చాలా అద్భుతంగా బౌలింగ్ చేశారని బౌలింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు ఇంగ్లాండ్ కెప్టెన్ జొస్ బట్లర్.
టీమిండియా.
అయితే ఇంగ్లాండ్లో జొస్ బట్లర్ మినహా ఎవరూ రాణించలేకపోయారు. చాలా అద్భుతమైన హాఫ్ సెంచరీ నమోదు చేశాడు జొస్ బట్లర్. అయినా ఓటమి తప్పలేదు. దీంతో ఐదు టీ ట్వంటీ సిరీస్లో భాగంగా ఒకటి సున్నాతో లీడ్లో ఉంది టీమిండియా.